Hello friends, welcome back to our channel. వ్యాపారంలో మంచి విజయాన్ని సాధించాలంటే అందరిలా కాకుండా కొత్తగా ఆలోచించాలని ఎక్స్పర్ట్స్ చెబుతూ ఉంటారు. ఇందుకోసం రకరకాల కొత్త మార్గాలను ఎంచుకోవాలని సూచిస్తూ ఉంటారు. అందుకే మార్కెట్లో అప్పటి వరకు లేని డిమాండ్ ఎప్పటికీ తగ్గని బిజినెస్ను ఎంచుకోవాలని సూచిస్తుంటారు. అయితే చాలామంది కొత్త వ్యాపారాలను ప్రారంభించాలంటే నష్టాలు వస్తాయేమో అన్న భయంతో ఉంటారు. కానీ సరైన అవగాహన, మార్కెట్ ట్రెండ్ను అర్థం చేసుకుని వ్యాపారాన్ని ప్రారంభిస్తే లాభాలు వాటంతటవే వస్తాయి. అలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఐస్ క్రీమ్కు ఉండే డిమాండ్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చిన్నారుల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ ఐస్ క్రీమ్ను ఎంతో ఇష్టపడి తింటుంటారు. అయితే ఈ ఐస్ క్రీమ్ తయారీలో తాజాగా సరికొత్త విధానం అందుబాటులోకి వచ్చింది. అదే స్నో ఫ్లేక్స్ ఐస్ క్రీమ్. చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా కనిపించడమే కాకుండా రుచి విషయంలో కూడా సూపర్ అనేలా ఉంటుంది స్నో ఫ్లేక్స్ ఐస్ క్రీమ్. ఈ ఐస్ క్రీమ్ను పాలు, పండ్ల రసాలు, కూల్ డ్రింక్స్, చెరుకు రసం వంటి వాటితో తయారు చేయొచ్చు. ఇందుకోసం స్నో ఫ్లేక్స్ ఐస్ క్రీమ్ తయారీ మిషన్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈ మిషన్లో జ్యూస్ లేదా డ్రింక్స్ను వేస్తే చాలు, బయటకు స్నో ఫ్లేక్స్ రూపంలో వస్తాయి. వీటిని ఒక కప్పులో వేసి అందిస్తారు. వీటిపైన డ్రై ఫ్రూట్స్ లేదా చెర్రీలు వంటి వాటిని డెకరేట్ చేసి అందించవచ్చు. మంచి రద్దీ ఉన్న ఏరియాల్లో ఇలాంటి మెషిన్స్ ఏర్పాటు చేసుకుంటే లాభాలు భారీగా పొందొచ్చు. ఈ మిషన్ ధర దాదాపు యాభై వేలుగా ఉంటుంది. ఇక పెళ్ళిళ్ళలో కూడా ఈ స్టాల్స్ని ఏర్పాటు చేయొచ్చు. ఇక లాభాల విషయానికి వస్తే ఒక్క ఐస్ క్రీమ్ తయారు చేయడానికి సుమారు పది నుంచి పదిహేను వేల వరకు ఖర్చు అవుతుంది. సరాసరి వీటిని నలభై నుంచి యాభై రూపాయల వరకు విక్రయించవచ్చు. ఎంత కాదన్నా ఒక్క ఐస్ క్రీంపై తక్కువలో తక్కువ ముప్పై ఐదు రూపాయలు లాభం ఖచ్చితంగా ఉంటుంది. ఐస్ క్రీంలను విక్రయించిన మూడు వేల ఐదు వందలు లాభాన్ని పొందొచ్చు. ఇదిలా ఉంటే ఒక్కసారి పెట్టుబడి పెడితే చాలు మంచి ఆదాయం తెచ్చిపెట్టే మరో బిజినెస్ ఇదే మీకోసం. అదే చెరుకు రసం బిజినెస్. చెరుకు రసం అనగానే మనందరికీ రోడ్డు పక్కన కనిపించే అపరిశుభ్ర వాతావరణంలో తినే తీసే బండ్లు మాత్రమే గుర్తొస్తాయి. ఈ చెరుకు బండ్లు అపరిశుభ్రమైన వాతావరణంలో ఈగలు ముసురుతూ రోడ్డు పక్కన ఆరోగ్యకరం కాని ఐస్తో జ్యూస్ తయారు చేస్తూ ఉంటారు. వీటిని తాగితే ఆరోగ్యం పాలే వీటిని తాగితే అనారోగ్యం పాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ప్రత్యామ్నాయంగా ఆరోగ్యకరమైన విధానంలో సంపూర్ణమైన పరిశుభ్రతతో ఫ్రెష్గా చల్లటి చెరుకు రసం తాగాలని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. ఇదే మీ బిజినెస్ ఐడియాకు అసలైన పెట్టుబడిగా భావించవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో షుగర్ కేన్ జ్యూసర్లు అద్భుతంగా పూర్తి పరిశుభ్రతతో తయారు చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు బిజినెస్ విషయానికి వస్తే ప్రస్తుతం మార్కెట్లో sugar cane juice centre open చేయడానికి మీకు మంచి బిజినెస్ సెంటర్లో ఫుడ్ స్టాల్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మీరు ఈ sugar cane juice machine install చేయొచ్చు. ఈ మెషిన్ ధర నలభై వేల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.